హాయ్ అండి, మేమైతే ఛానల్ నేమ్ మార్చము, ప్లీజ్ గమనించండి. Hi friends, welcome back to my channel అమ్మ పాఠాలు అంటూ ఆటిజం గురించి చాలా చాలా మంచి విషయాలు చాలా వీడియోస్లో చెప్పానండి నేను. సోనీ ప్రాబ్లం గురించి కూడా, సోనీకి డైలీ చేసే ఎక్సర్సైజులు కూడా చూపించాను. అయితే ఇప్పుడు ఎందుకు ఛానల్ నేమ్ మార్చాను అంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. స్టార్టింగ్లో అయితే ఛానల్ నేమ్ ఇదే. తర్వాత నేను బ్యాడ్ కామెంట్స్కి నిజంగా భయపడి సోనీకి ప్రాబ్లం ఉంది కదా అని చెప్పేసి ఛానల్ నేమ్ మార్చుకుని అమ్మ పాఠాలు అని చెప్పేసి పెట్టి పక్కన బ్రాకెట్లో ఆటిజం గర్ల్ సోనీ అని రాశానండి. దానివల్ల నా ప్రాబ్లం తగ్గుతుందేమో అనుకున్నాను.
కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరో.
అదే అయితే అదేమి చాలామందికి అర్థం కాలేదు. ఆటిజం అంటే చాలామందికి తెలియదు కాబట్టి బ్రాకెట్లో ఉన్న లెటర్స్ని ఎవరు పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. సో ఈ వీడియో అయితే రెండు రోజుల క్రిందట పాప చేస్తే నీకు అవసరమా అని కామెంట్ ఒకటి వచ్చిందండి. ఇలాంటి కామెంట్స్ చాలా వచ్చినాయి స్టార్టింగ్లో. అయితే నేనేమి ఉంచేదాన్ని కాదండి, డిలీట్ చేసేసేదాన్ని. అంటే ఎప్పుడైతే ఒక బ్యాడ్ కామెంట్ అని వచ్చిందో దాన్ని సపోర్ట్ చేస్తూ ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. జనరల్గా మనిషి యొక్క సైకాలజీ ఏంటంటే చెడునే ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉంటారు, మంచిని కాదు. అక్కడ పాప ప్రాబ్లం ఏంటి, ఎందుకు చేయిస్తున్నారు అనేది తెలియదు కదా. అది కాకుండా ఛానల్ చెక్ చేసి ఎవరు చూడరు, జస్ట్ అక్కడ ఏం చేసిందో అది మాత్రమే చూసుకుంటారు. పైగా ఏంటంటే సోని పైకి చూడడానికి చాలా నార్మల్ గర్ల్లా కనిపిస్తుంది, కానీ తనకి నడవలేదు, తనకి మాటలు రావనేది తెలియదు కదా. అందువల్ల నేనేమనుకున్నానంటే తెలియదు కాబట్టి కొంచెం చిన్న ఛానల్ కాబట్టి పర్వాలేదు, వస్తూ ఉంటాయి, జనరల్గా వస్తూ ఉంటాయి కదా బ్యాడ్ కామెంట్స్ అనేవి అందరికీ. పాజిటివ్ థింక్లో ఆలోచించి అవన్నీ డిలీట్ చేసేసాను. కానీ నాకు ఒక విషయం అర్థమైందండి, మార్చవలసింది ఛానల్ నేమ్ కాదు, మన మైండ్ని అని చెప్పేసి. మనం ఏదైతే చూపించాలి అనుకుంటున్నామో అది మనం చూపించాలి. సో సోనీకి అర్థం కాదు, నేను ఆటిజం ప్రాబ్లం గురించి చూపించాలని దానికోసం ప్రయత్నం చేస్తున్నానండి, అవేర్నెస్ కలిగించడానికి వీడియోస్ చేస్తున్నాను.
సోనీ, ఏం తింటున్నావురా నువ్వు ఈరోజు?
కానీ
వంకాయ టమాటా బీరకాయ పచ్చడి.
వంకాయ టమాటా బీరకాయ పచ్చడి. రోజు బాయిల్ చేసిన ఎగ్ తింటుంది సోని. బ్రౌన్ రైస్ అనమాట ఈరోజు.
బాగున్నది.
అలాగే లాస్ట్లో
ఇవాళ సాయంత్రం మా ఇంట్లో పార్టీ ఉన్నది, పిలుద్దామని వచ్చిన. ఇవాళ మా మ్యారేజీ డే.
చూసారు కదండి, ఫస్ట్లో అయితే నేను ఫుడ్ వీడియోస్ పెట్టేదాన్ని. ఎందుకంటే తనకు తినడం రావాలి, స్లోగా తింటది ఒక గంటన్నర వరకు తినడం రావాలి, ప్లస్ తను తినేదేంటో తనకు తెలియాలని చెప్పేసి ఆ వీడియోస్ పెడితే ఒకరిద్దరు పాపకు తినడం కుదరట్లేదు కాబట్టి ప్లీజ్ ఫుడ్ వీడియోస్ పెట్టకండి, అంటే కొంచెం మాట కూడా సరి సరిగ్గా చెప్పలేదు కదా అని చెప్పేసి పెట్టారు. అయితే నేను పాజిటివ్గా తీసుకున్నాను, వేరేలాగా పాపం అనుకుంటారేమో, అంటే హెవీ ఫుడ్ తినేస్తుందని అనుకుంటారేమో అని చెప్పేసి వాళ్ళు నాకు మంచి కోసమే చెప్పారని చెప్పేసి అవి ఆఫ్ చేసేసాను. సరే స్పీచ్ థెరపీ ఇలా ఉంటుందనేసి పైకి అనకపోయినా నోట్లోనైనా అలా లిప్ మూమెంట్ ఇస్తుంది కదా అని చెప్పేసి ఫన్నీ వీడియోస్ స్టార్ట్ స్టార్ట్ చేశానండి. ఆ ఫన్నీ వీడియోస్ కూడా బ్యాడ్ కామెంట్స్ అనమాట. ఎందుకు ఛానల్ లిప్ మూమెంట్ రావట్లేదు, అది యాక్టింగే కుదరట్లేదు, ఛానల్ మీరు మూసుకోవాల్సిందే అన్నట్టు సేమ్ ఇలాగే రాశారండి. కానీ అప్పట్లో నాకు నిజంగా వీడియో చేయాలని లేదు, లేకపోతే నేను ఆ కామెంట్స్ అన్నీ నిజంగా నేను చూపించేదాన్ని, నేను అన్నీ డిలీట్ చేసేసాను. సో నాకు ఈ లేటెస్ట్గా టూ డేస్ క్రిందట ఒక లేడీ అనమాట, ఆవిడ పెట్టినది ఎందుకు నీకు అవసరమా ఇవన్నీ అనేది ఆ కామెంటు నా మనసుని నిజంగా కదిలించింది. ఒక ఆడ మనిషి అయ్యుండి వాళ్ళకు కూడా పిల్లలు ఉంటారు కదా, ఎలా ఎలా పెట్టగలిగారు అనుకుంటే ఆవిడేం చెప్పారు, నాకు తెలీదు ప్రాబ్లం బేబీలా నాకు అనిపించలేదు, నేను చూసుకోలేదు, చూసిన తర్వాత నాకు అర్థమైంది అని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా కూడా మేము పడే కష్టము మీరు ఆవగింజలో అరభాగం అంటారు కదా, నార్మల్గా ఉన్న వాళ్ళండి అసలు వాళ్ళు పడలేరు. ఎందుకంటే మేము ఒక్క రోజంతా పిల్లల కోసం కష్టపడుతూనే ఉంటాము. మామూలుగా ప్రతి తల్లి పిల్లల మీద అధిక ప్రేమను చూపిస్తుంది, చాలా కష్టపడుద్ది ప్రతి మహిళ కూడా. ఈ తోటి మహిళల్ని నేను గౌరవిస్తున్నాను, నా తోటి సహోదరుల్ని నేను ఏమి అనట్లేదు, అది కాదు. కానీ జెంట్స్ పెట్టారంటే అదోలా ఉంటుంది, ఆడవాళ్ళు కూడా పెట్ పెట్టారు ఆ పెడుతున్నారు అంటే వాళ్ళ మైండ్ ఎలా ఉందో అనేది. ప్రాబ్లం అనేది పాపలో లేదు. మీరు కామెంట్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు చూసారా, బ్యాడ్ కామెంట్స్ మీ బుర్రలో ఉంది. మీ బుర్రలో ఉన్న చెత్తని ముందు తీసేయండి. తీసేస్తే మీకు అంత అర్జెంట్ ఏంటండి, అసలు అంత కంగారేంటి, ఏదో ఒకటి ఫోన్ చేతిలో ఉంది కదని టక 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 బ్యాడ్ కామెంట్స్ పెట్టాల్సినంత అవసరం ఏముంది? ఈ అమ్మాయి తేడాగా కనిపిస్తుంది, ఈ అమ్మాయి వేరేలా ఉంది అని అనిపించినప్పుడు ఛానల్ చెక్ చేసుకుని చూసుకోవచ్చు కదా. మీరు పెట్టే ఆ చిన్న బ్యాడ్ కామెంట్ వల్ల మనసు ఎంత బాధపడద్దో తెలుసా? పాపకేం తెలీదు, నాకు నేను చేయిస్తున్నాను కాబట్టి ఆ పెయిన్ అనేది నాకుంటుంది, నాకు అర్థమవుద్ది, దానికేం అర్థం కాదు కదా. మీరు గమనించారో లేదో సరిగ్గా చూడండి, కామెంట్స్కి లైక్ చేసి హార్ట్ సింబల్ ఇచ్చింది అది ఎవరనుకున్నారు, సోనీనే.
దానికి తెలియదు కదా, తను కమెంట్ చేశారన్న విషయమే తనకు అర్థం కాదు. ఒక కమెంట్ వచ్చిందంటే తను ఆ కామెంట్ అనేది దాన్ని మెచ్చుకుంటున్నారు అని మాత్రమే అది అనుకుంటుంది. ఓహో నేను బాగా చేశాను కదా మమ్మీ, అందుకే నాకు కామెంట్ చేశారా, నన్ను మెచ్చుకుంటున్నారా అని అడుగుద్ది. నేను దాన్ని డిసప్పాయింట్ చేయను. నీకు ఇలా బ్యాడ్ కామెంట్ పెట్టారని నేను ఎంతవరకు ఎప్పుడు సోనీకి చెప్పలేదు. ఎందుకంటే అర్థం కాని పాపకి చెప్పడం కూడా వేస్ట్ కదా. అవును వాళ్ళు నిన్ను మెచ్చుకున్నారమ్మా అని ఎంకరేజ్ చేస్తాను, చెప్తూ ఉంటాను. లేదు నేను వద్దు వద్దు అని ఎందుకు అనేదాన్నంటే నేను అసలు డాన్స్ వీడియోలు చేయొద్దనే ఫస్ట్ నుండి చెప్పానండి. కొట్టాను కూడానండి, తిట్టాను, కొట్టాను, ఏడ్చి ఏడ్చి హైపర్ తెచ్చుకుని వాళ్ళ డాడీ దగ్గర చెప్పుకుని పోన్లే పాపం ఇదవుతుంది కదా అప్పుడప్పుడన్నా తీయు అని అన్నారు ఆయన. రెండు మూడు సార్లు డాన్స్ చేస్తూ పడిపోయింది. పంటిలో నుంచి బ్లడ్ కూడా వచ్చింది బయటికి, కాలు వాచిపోయింది. ఈ డాన్సులు చేసిన తర్వాత నేను యాడ్ చేసినవి కూడా ఉన్నాయి చూడండి. అవి ఎక్సర్సైజ్లకి కాలుకంతా ఆయిల్ మసాజ్ చేసి ఎంత పెయిన్ వస్తుందో పాదం దానికి. అది నాలుగైదు నిమిషాల కంటే ఎక్కువసేపు నిలబడలేదు. ఒక షాట్ తీసినాక మళ్ళీ వచ్చి కూర్చుని మళ్ళీ వెళ్ళి చేస్తుంది. కానీ డాన్స్ అంటే పిచ్చి, పిచ్చి అంటే అంతంత పిచ్చి కాదు. ఫన్నీ వీడియోస్ ఉన్నాయి కదమ్మా, జస్ట్ అలా లిప్ మూమెంట్ అవుతుంది, మాట కూడా క్లియర్గా నీకు వస్తుంది అంటే ఒకటి రెండు చూ చేసిన తర్వాతైనా సరే డాన్స్ వీడియో చేస్తానని బతిమలాడుతుంది అనమాట. అంత ఇది. నిజంగా మా బాధ ఎలాంటిదో తెలుసా అండి, పిల్లల మైండ్ ఒకలా ఉండదు. అసలు ఒకరోజు ఒకలా ఉంటారు, ఒకరోజు ఇంకొకలా ఉంటారు. నా వీడియోస్ అనేవి మీరు నిజంగా చూస్తే మీకు అర్థమవుతుంది మా ప్రాబ్లం ఏంటి అనేది. ఆల్రెడీ ఒక సమస్య ఉంది, ఆ సమస్య ఉండటం పాప బాధపడుతుంది, పాపతో పాటు పేరెంట్స్ కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా పే బాధపడతారు. ఇది మీకు చెప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది, అనుభవించే మాకు తెలుస్తుంది ఆ పెయిన్ అనేది ఏంటో తెలుసా, ఎలా ఉంటుందో తెలుసా. పిల్లలకి కొంచెం చిన్న దెబ్బ తగిలితేనే విలవిల్లాడిపోతాము. అలాంటిది లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటారు. మనం చెప్పేది సరిగ్గా అర్థం కాదు సరికదా, సరిగ్గా తెలియదు వీళ్ళకి అనుకున్నప్పుడు అది నిజంగా ఊహించుకుంటే మీకు ఇంకా ఎలా ఉంటుందంటే కింద భూకంపం వచ్చిందనమాట, అలా ఉంటుంది. అంతటి పెయిన్ నుంచి, ప్రెషర్ నుంచి, ఒత్తిడి నుంచి బయట పడుతున్నాము మేము అంటే కేవలం వాళ్ళు సంతోషంగా ఉంటేనే, ఆ పిల్లల యొక్క ఆనందం, ఆ పిల్లలు ఆనందంగా ఉంటేనే మేము అలా ఉండగలుగుతాము. గతం తాలూకు చేదు జ్ఞాపకాలను తలుచుకుంటూ ఉంటే ఏ మనిషి కూడా ముందుకు పోలేడు. గతం గురించి ఆలోచిస్తూనే గడిపామనుకోండి, భవిష్యత్తు అనేది మరి ఇంకేమీ ఉండదు. ఈ పిల్లలతో పాటు తల్లిదండ్రుల భవిష్యత్తు కూడా పోద్ది. అది కొంచెం నేను ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాను ప్రతిరోజు. ఆ పెయిన్, విపరీతమైన పెయిన్ వచ్చేస్తుంది అనమాట దానికి. మనం ఎంత డబ్బు సంపాదించుకున్నా, ఎన్ని సౌకర్యాలు అనుభవించినా పిల్లల హెల్త్ బాగుంటేనే కదండి, పిల్లలు బాగుంటేనే కదా పల్లి ప్రతి తల్లిదండ్రులు అదే కదా కోరుకుంటారు. పిల్లలు బాగుంటే మనం కూడా బాగుంటాము. ఇప్పుడు ప్రాబ్లం అనేది ఉంది అని అక్కడ ఎందుకు మెన్షన్ చేయాలి అని నాకు అనిపించింది.
జీవితంలో ఇంత పెద్ద ప్రాబ్లంను ఎదుర్కొంటున్న మనము జస్ట్ ఒక కామెంట్కి, బ్యాడ్ కామెంట్కి ఎందుకు భయపడిపోవాలి? ఇచ్చేవాళ్ళు ఎలాగో ఇస్తారు, వాళ్ళకి ఎలాగో బుద్ధి ఉండదు కదా. బ్యాడ్ కామెంట్ చేయని వాళ్ళు ఎప్పటికీ ఎవరికి చెయ్యరు. వాళ్ళకి నచ్చితే చూడొచ్చు, లేకపోతే మానేయచ్చు, అంతే. జస్ట్ దాని గురించి మనం ఎందుకు థింక్ చేయాలి, ఎందుకు ఆలోచించాలి అని అనిపించింది. సో అందుకనే నా first channel name as it ఈజ్గా మళ్ళీ పెట్టుకున్నానండి. ప్లీజ్ మీరు లైక్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఆటిజం పిల్లలకి నేర్పించటం అంటే ఆషామాషా విషయం కాదండి. స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు పడ్డ కష్టం ఆ భగవంతుడికే తెలుసు. ఏదో అన్నం పెట్టేశాము, పక్కన టీవీ దగ్గర కూర్చోబెట్టాము, చేతిలో ఒక ఫోన్ పెట్టేశాము అనుకుంటే కాదు. ఇప్పుడు నార్మల్ పిల్లలకి చేస్తున్నారండి చాలామంది తల్లులు, అలా చేస్తున్నారు. ఒక ఆటిజం పిల్లని, అసలు నడవలేని పిల్లని నిలబడగలిగేలాగా, నాలుగు అడుగులు వేయగలిగేలాగా, మాట్లాడలేని ఒక అమ్మాయికి ఏదో రకంగా అర్థమయ్యేలాగా మాట్లాడించేలాగా ప్రయత్నం చేసి చేసి ఒక స్థాయికి తీసుకురావడం అంటే ఎంత ఇదో నా దృష్టిలో అది నాకు గ్రేటేనండి. వినే వాళ్ళకి మీకు గ్రేట్ కాకపోవచ్చు, ఎందుకంటే ఆ పెయిన్, ఆ బాధని నేను అనుభవించాను కాబట్టి నాకు నేను గొప్పగా అనిపిస్తున్నాను. ఇంకా నేను చాలా చేయాలి, నార్మల్ పిల్లల్లా చేయలేకపోయినా, తనని మార్చలేకపోయినా ఎంతో కొంత మార్పు తీసుకురావాలని నా ప్రయత్నాన్ని దయచేసి అర్థం చేసుకోండి.